దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామంలో నిర్మితమవుతున్న యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ 4000 మెగావాట్ల కెపాసిటీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో 30,000 కోట్ల రూపాయలతో మంజూరు చేసినందుకు కృతజ్ఞతగా కేసీఆర్ జన్మదిన వేడుకలలో భాగంగా సోమవారం ప్లాంటు పరిసర ప్రాంత ప్రజలు భారీ కేక్ కట్ చేసి ప్లాంటు వద్ద జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామంలో నిర్మితమవుతున్న యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ 4000 మెగావాట్ల కెపాసిటీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో 30,000 కోట్ల రూపాయలతో మంజూరు చేసినందుకు కృతజ్ఞతగా కేసీఆర్ జన్మదిన వేడుకలలో భాగంగా సోమవారం ప్లాంట్ పరిసర ప్రాంత ప్రజలు భారీ కేక్ కట్ చేసి ప్లాంట్ వద్ద జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మాజీ మంత్రి, ప్రస్తుత సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు దేవరకొండ మాజీ ఎమ్మెల్యే రమావత్ రవీంద్ర కుమార్ నాయక్, మాజీ ఎమ్మెల్యేలు నల్లమోతు భాస్కర్ రావు, తిప్పన విజయసింహారెడ్డి విచ్చేసి కేక్ కట్ చేసి బీఆర్ఎస్ నాయకులకు తినిపించి కేసీఆర్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దుర్గంపూడి నారాయణరెడ్డి, చింతారెడ్డి శ్రీనివాసరెడ్డి, ధనావత్ చిట్టిబాబు నాయక్, బైరం సంపత్, అంగోతు హతిరామ్ నాయక్, కుందూరు వీరకోటిరెడ్డి, లావూరి మేఘ్యా నాయక్, ఎండి యూసఫ్, ధనావత్ బాలాజీ నాయక్, కుర్రా సేవ్యా నాయక్, సోము సైదిరెడ్డి, కటికం సైదులు రెడ్డి, కుర్రా శ్రీను నాయక్, రమావత్ వినోద్ నాయక్, రాయకింది సైదులు, నల్లబద్ది సైదయ్య, కొనకంచి సత్యనారాయణ, నేనావత్ కోటియా నాయక్, లాల్ అహ్మద్, వెంకట్రెడ్డి, రఫీబాయ్, వీరా నాయక్, మలావత్ రవీందర్ నాయక్, బ్రహ్మచారి, సచిన్ నాయక్, దస్రు నాయక్, దుదియా రమేష్ నాయక్, షేక్ ఇమ్రాన్, అక్కురం, రూపావత్ రమేష్ నాయక్, శ్రీను నాయక్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, నల్లమోతు భాస్కర్ రావు గారి నాయకత్వం. Long live, long live
KCR, long live,
long live, long live. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏ బాసో అన్న,
అన్న జరిగే.
ఆకాంక్షల మేరకు మా అందరి ఆయుష్ తలా కొంత తీసుకొని కేసీఆర్ గారు బ్రహ్మాండంగా ఆరోగ్యవంతంగా ముందుకు పోవాలని, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని, రాష్ట్రంతో పాటు ఈ దేశానికి కూడా కేసీఆర్ సేవలు అవసరమని చెప్పి ఇవాళ పొద్దున్నే ఉత్తరం బాజన నల్గొండ జిల్లాకు ఉత్తరం బాజన ఉన్న యాదాద్రి ఆలయం ఏదైతుందో అద్భుతంగా కేసీఆర్ చేత నిర్మించబడ్డ ఆలయం, అక్కడ పూజలతో ప్రారంభించుకొని ఇక్కడ దక్షిణం బాజన వచ్చిన ఇంత అద్భుతమైన యాదాద్రి పవర్ ప్లాంట్ ముందు ఈరోజు కేసీఆర్ గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకొని జిల్లా ప్రజలందరి తరఫున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా మీ పని పూర్తి కాలేదు, మరొకసారి దుర్మార్గమైన పద్ధతుల్లో తెలంగాణ పైన దాడి జరుగుతుంది. ఆనాటి సమైక్య పాలకులు కోరుకున్న పద్ధతుల్లో తెలంగాణ నాశనం చేయడానికి ఇక్కడ ఉన్న మూర్ఖులు వాళ్ళకి సహకరించే పద్ధతుల్లో పనిచేస్తున్నారు. కాబట్టి తప్పకుండా కేసీఆర్ మళ్ళీ శ్రీరామ రక్ష తెలంగాణ కాపాడడానికి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్నారు. ఆ విషయాన్ని ఈ కార్యక్రమం ద్వారా మేము తెలియజేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకించి యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో మనం స్పష్టంగా చెప్పినాం. ఆ రోజు ఈ పవర్ ప్లాంట్ కొరకు ఎవరైతే ఇండ్లు భూములు కోల్పోయినరో అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ అర్హతలను బట్టి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి అది ఇస్తామన్న హామీతోనే మనం ఇది ప్రారంభం చేసినాం. ఎట్టి పరిస్థితులలో కూడా వాళ్ళందరికీ ఆ ఉద్యోగాలు ఇస్తే తప్ప కొత్త వాళ్ళని తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలు లేదు. దాని కొరకు ఎటువంటి పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థానికులకు ప్రత్యేకించి దీంట్లో భూములు కానీ ఇండ్లు కోల్పోయిన వాళ్లకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, మిగతావి కూడా ఈ ప్రాంతానికి మాత్రమే ఇవ్వాలని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాంట్లో తగ్గేది లేదు. అది మనం ఇచ్చిన హామీ, ప్రభుత్వంగా ఇచ్చిన హామీ, అది నెరవేర్చి తీరాలి. ఈ పాలకులు పట్టించుకోకపోయినా, ఈ జిల్లా మంత్రులకు సోయి లేకపోయినా, ఈ జిల్లా మంత్రులు స్పృహలో లేకపోయినా మాకు ఆ సోయింది. తప్పకుండా మేము వాళ్ళ కొరకు కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్కరికి వాళ్ళ అర్హతలను బట్టి ఇక్కడ వాళ్ళకి స్థానికులకి ఉద్యోగాలు ఇప్పించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామనే సంగతి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.